నెల క్రితం వరకు 50 నుంచి 60 రూపాయలు పలికిన కిలో టమాటా ధర ఇప్పుడు భారీగా పడిపోయింది. 15 రోజుల క్రితం వరకు కిలో టమాటా 25 నుంచి 30 రూపాయలు ఉండగా తాజాగా కిలో టమాటా 10 నుంచి 15 రూపాయలు పలుకుతోంది. ఇక టమాటా రైతులకు కిలోకు 5 రూపాయలు మాత్రమే పడుతోంది. దీంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏపీలోని పత్తికొండ మార్కెట్లో కిలో ధర 5 రూపాయలు పలికింది. దీంతో రైతులకు రవాణా ఖర్చులు కూడా రావడం లేదు. మొన్నటి వరకు ధర ఎక్కువ ఉండటంతో రైతులు టమాటా సాగు చేశారు. తీరా పంట చేతికొచ్చే సమయానికి ధరలు పడిపోవడంతో అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత సంవత్సరంలో కిలో 150 రూపాయలు పలికిన టమాటా ధర ఆ తర్వాత క్రమంగా తగ్గి భారీగా పడిపోయింది. మరోవైపు ఉల్లి ధరలు వేగంగా పెరుగుతున్నాయి. కిలో ఉల్లి 70 నుంచి 80 రూపాయల వరకు పలుకుతుంది. దీంతో సామాన్యులు ఉల్లి కొనడానికి వెనకాడుతున్నారు. ఇక రాష్ట్రంలో ఏపీలోని కర్నూలు జిల్లాలో కూడా ఉల్లి సాగు తగ్గింది. డిమాండ్కు సరిపడా ఉల్లి లేకపోవడంతో ధరలు భారీగా పెరుగుతున్నాయి. మహారాష్ట్రలో కూడా ఉల్లి దిగుబడి తగ్గడంతో ధరలు పెరిగినట్లు చెబుతున్నారు. వచ్చే రోజుల్లో ఉల్లి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని వ్యాపారులు చెబుతున్నారు. దేశంలో ఉల్లి ధరలు తగ్గాలంటే ఉల్లి ఎగుమతులపై ఆంక్షలు విధించాలంటున్నారు. అలాగే కేంద్రం వద్ద ఉన్న బఫర్ స్టాక్ కూడా విడుదల చేయాలని కోరుతున్నారు. గతంలో ఉల్లి ఎగుమతులపై ఆంక్షలు ఉండేవి. ఆంక్షలతో దేశీయంగా ఉల్లి ధరలు భారీగా తగ్గాయి. దీంతో ఉల్లి ఎక్కువగా పండించే మహారాష్ట్ర రైతులు ఉల్లి ఎగుమతులకు అనుమతి ఇవ్వాలని కోరారు. దీంతో కేంద్రం ఉల్లి ఎగుమతులపై ఆంక్షలను సడలించింది. అయితే త్వరలో మహారాష్ట్రలో ఎన్నికలు ఉన్నందున ఉల్లి ఎగుమతులపై ఆంక్షలు విధించకపోవచ్చని తెలుస్తోంది. బఫర్ స్టాక్ విడుదల చేసే అవకాశం ఉందని వ్యవసాయ మార్కెట్ నిపుణులు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.